తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కొందరు హీరోలకి ఎన్ని ఫ్లాపులు వచ్చినా సరే మార్కెట్లో వారి క్రేజ్ మరియు ఫాలోయింగ్ అనేది ఏమాత్రం తగ్గదు. అలాంటి హీరోలలో మాస్ మహారాజా రవితేజ ఒకరు. ఒకప్పుడు రవితేజ డబుల్ హ్యాట్రిక్ ఫ్లాపులను చవిచూసిన విషయం అందరికీ గుర్తుండే ఉంటుంది. వరుసగా ఆరు పరాజయాలు చవిచూసిన బలుపు సినిమాతో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చాడు. ఇలా రవితేజ తన కెరీర్ ప్రారంభం నుంచి పడుతూ లేస్తూనే ఉన్నాడు. కానీ ఫ్లాపులు ఎప్పుడు వచ్చినా జనాల్లో అతనికి ఉండే ఫాలోయింగ్ కానీ ఇండస్ట్రీలో మార్కెట్ వాల్యూ కానీ పడిపోలేదు. అంతదాకా ఎందుకు, క్రాక్తో కెరీర్ బిగ్గెస్ట్ హిట్ అందుకున్న తర్వాత ఆ వెంటనే రవితేజ రెండు ఘోర పరాజయాలు చవిచూశాడు. ఖిలాడి మరియు రామారావు ఆన్ డ్యూటీ సినిమాలు ఒకదానికి మించి మరొకటి బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టేశాయి. అయినప్పటికీ రవితేజ క్రేజ్ ఏమాత్రం పడిపోలేదని లేటెస్ట్గా వచ్చిన Dhamaka సినిమా నిరూపించింది. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తూ నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లకి భారీ లాభాలు తెచ్చిపెడుతోంది. నిజానికి ఈ Dhamaka సినిమాకు తొలి రోజు ఏమంత ఆశాజనకమైన రివ్యూలు రాలేదు. ఇదొక రొటీన్ సినిమా మాత్రమేనని, ఇందులో కొత్తదనం ఏమీ లేదని క్రిటిక్స్ పెదవి విరిచారు. కానీ ఇందులో రవితేజ తన పర్ఫార్మెన్స్తో అదరగొట్టేశాడన్న ప్రశంసలు మాత్రం సర్వత్రా వచ్చాయి. ఏ వింటేజ్ రవితేజ కోసమైతే ఇన్నాళ్ళు ఎదురు చూశామో ఇందులో అలాంటి క్రేజీ పర్ఫార్మెన్స్తో రవితేజ Dhamaka పేల్చాడని పొగడ్తలు కురిపించారు. ఇంకేముంది, తమకు కావాల్సింది కూడా అదే కదా అని చెప్తూ ప్రేక్షకులు థియేటర్లపై దండయాత్ర చేస్తున్నారు. మొదటి రెండు రోజుల్లో ప్రేక్షకుల తాకిడి పెద్దగా లేదు. కానీ ఆ తర్వాత వచ్చిన మౌత్ టాక్ కారణంగా ఆడియన్స్ థియేటర్లపై ఎగబడ్డారు. ఇక అప్పటి నుంచి ఈ Dhamaka సినిమా బాక్సాఫీస్ వద్ద దంచి కొడుతోంది. అంచనాలకు మించి కాసుల వర్షం కురిపిస్తోంది. కేవలం నాలుగు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసిన ఈ సినిమా ఇప్పుడు రెండు వారాల్లోనే వంద కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరిపోయింది. అవును, ఈ విషయాన్ని స్వయంగా చిత్ర బృందమే ఒక పోస్టర్ ద్వారా అఫీషియల్గా వెల్లడించింది. దీంతో ఇది రవితేజ కెరీర్లో తొలి వంద కోట్ల సినిమాగా అవతరించింది. అంటే వంద కోట్ల గ్రాస్ క్లబ్లోకి రవితేజ చేరడం ఇదే మొదటిసారి. నిజానికి రవితేజ లాంటి మాస్ కమర్షియల్ హీరో ఎప్పుడో ఈ వంద కోట్ల ఘనతని అందుకోవాల్సింది. కానీ రవితేజ మధ్యలో సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల చాలా ఫ్లాపులు చవిచూడాల్సి వచ్చింది. దాంతో ఆయన మార్కెట్ వాల్యూ పడుతూ లేస్తూ వచ్చింది. అందుకే వంద కోట్ల మార్క్ని అందుకోవడానికి రవితేజకు ఇన్ని సంవత్సరాల సమయం పట్టింది. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే మిక్స్డ్ టాక్తోనే రవితేజ ఈ ఘనతను సాధించాడు. పాజిటివ్ టాక్ తెచ్చుకొని కూడా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవడానికి కొందరు హీరోలు నానా తంటాలు పడుతుంటే రవితేజ మాత్రం మిక్స్డ్ టాక్తోనే వంద కోట్ల క్లబ్లో చేరిపోయాడు. ఇది నిజంగా గొప్ప విషయమేనని చెప్పుకోవాలి. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ Dhamaka విషయంలో ట్రేడ్ వర్గాలు చెప్తున్న లెక్కలే కొంచెం తేడాగా ఉన్నాయి. ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా మొత్తం పద్నాలుగు రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని ముప్పై మూడు కోట్ల పద్దెనిమిది లక్షల షేర్, అరవై కోట్ల యాభై ఒక్క లక్షల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా మరియు ఓవర్సీస్ లెక్కలన్నీ కలుపుకుంటే వరల్డ్ వైడ్గా ముప్పై ఎనిమిది కోట్ల తొంభై లక్షల షేర్, డెబ్భై మూడు కోట్ల నలభై లక్షల గ్రాస్ నమోదైంది. ఒకవైపు మేకర్స్ ఏమో తమ సినిమా వంద కోట్ల గ్రాస్ కలెక్షన్లు రాబట్టిందని చెప్తుంటే ట్రేడ్ వర్గాలేమో డెబ్భై మూడు కోట్ల నలభై లక్షల గ్రాస్ మాత్రమే కలెక్ట్ చేసిందని చెప్తున్నాయి. సాధారణంగానే మేకర్స్ చెప్పే లెక్కలకు ట్రేడ్ వర్గాలు వెల్లడించే కలెక్షన్లకు కొంచెం తేడా అయితే ఉంటుంది. కాకపోతే అది మరీ ఎక్కువ తేడా ఉండదు. మహా అయితే మూడు నుంచి ఐదు కోట్ల వరకే తేడా ఉంటుంది. కానీ ఇక్కడ Dhamaka విషయంలో మాత్రం ఏకంగా ఇరవై ఆరు కోట్ల నలభై లక్షల తేడా ఉంది. దీంతో Dhamaka కలెక్షన్ల వ్యవహారంలో ఇప్పుడు గందరగోళం ఏర్పడింది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక కన్ఫ్యూజన్ వాతావరణం నెలకొంది. ఏదేమైనా Dhamaka సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని ఎప్పుడో దాటేసి పెట్టిన పెట్టుబడి కంటే రెండింతలకు పైగా లాభాలు తెచ్చిపెట్టేసింది. ఫలితంగా ఇది డబుల్ బ్లాక్ బాస్టర్ సినిమాల జాబితాలోకి చేరిపోయింది. మన మాస్ మహారాజా రవితేజ ఇలాగే వరుస విజయాలను అందుకుంటూ మార్కెట్ పరంగా మరింత ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆశిద్దాం.
అయిపోయి.